Hi, hello, నమస్తే. Welcome to our channel Triple AV culture. Kamakhya Devi Ambubachi జాతర ప్రారంభం. రంగుమారే బ్రహ్మపుత్ర నది నీరు, భారీ సంఖ్యలో చేరుకున్న భక్తులు, తాంత్రికులు. దక్షుడు కుమార్తెగా జన్మించిన ఆదిశక్తికి సతీదేవిగా నామకరణం చేశారు. సతీదేవి సన్యాసి అయిన శివుణ్ణి వివాహం చేసుకుంది. ఈ వివాహం దక్షుడికి ఇష్టం లేదు. దక్షుడు సతీదేవికి చేసిన అవమానాన్ని తట్టుకోలేక యజ్ఞం కోసం ఏర్పాటు చేసిన అగ్నిలో సతీదేవి పడి మృతి చెందింది. ఆ సమయంలో శివుడు సతీదేవి శరీరాన్ని తన భుజాలపై ఎత్తుకుని విధ్వంసక నృత్యమైన శివతాండవాన్ని ప్రదర్శించాడు. శివుడి నృత్యంతో విశ్వం యొక్క స్థిరత్వం ప్రమాదంలో పడింది మరియు మానవ ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని కత్తిరించాడు. సతీదేవి శరీరం ముక్కలు పడిన ప్రాంతాలు శక్తిపీఠాలుగా, పవిత్ర క్షేత్రాలుగా అవతరించాయి. అమ్మవారికి 51 శక్తిపీఠాలు ఉన్నాయని శివపురాణం చెబుతుంది. వీటిలో ఒకటి కామాఖ్యదేవి ఆలయం. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం 4 రోజులు జాతర నిర్వహిస్తారు. ఈ జాతరలో పాల్గొనేందుకు దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు అమ్మవారి ఆలయానికి వస్తుంటారు. ఇక్కడ కామాఖ్యాదేవి దుర్గాదేవి రూపంలో పూజింపబడుతుంది. సతీదేవి యోని భాగం ఇక్కడ పడిపోయిందని నమ్ముతారు. కామాఖ్యాదేవిగా పూజింపబడుతున్న సతీదేవి గర్భాన్ని పూజించడానికి భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ ఏడాది అనగా 2024 జూన్ 22వ తేదీ నుంచి కామాఖ్యాధామ్లో మహా అంబుబాచి జాతర నిర్వహించబడుతోంది. ఈ జాతర జూన్ 26వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ అమ్మవారి శక్తిపీఠం అస్సాంలోని నీలాచలం కొండపై ఉంది. ఈ దేవాలయం గౌహతి నగరానికి 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో అస్సాం రాజధాని అయిన డిస్పూర్ సమీపంలో ఉంది. బ్రహ్మపుత్ర నది నీరు 3 రోజుల పాటు ఎర్రగా మారుతుందని చెబుతారు. కామాఖ్యమాత ఋతుస్రావం అయినప్పుడు ఇక్కడ ప్రవహించే నది నీరు ఎర్రగా మారుతుందని నమ్ముతారు. ఈ సమయంలో ఆలయ తలుపులు కూడా మూసివేస్తారు. సాంప్రదాయక స్త్రీల మాదిరిగానే కామాఖ్యదేవి ఋతుస్రావం సమయంలో 3 రోజుల పాటు విశ్రాంతి తీసుకుంటుందని నమ్ముతారు. భక్తులకు 2 రకాల ప్రసాదాలు. కామాఖ్య ఆలయంలో భక్తులకు 2 రకాల ప్రసాదాలు అందజేస్తారు. ఇందులో మొదటిది అంగోడక్ అంటే ఊట నీరు, రెండవది అంబుబాచి. శరీర వస్త్రాలను అంబుబాచి బట్టలు అని పిలుస్తారు. ఇది ఆలయంలో ఉంచిన తడిగుడ్డ. ఋతుస్రావం సమయంలో యోని కప్పడానికి ఉపయోగించే ఎర్రటి వస్త్రం.
ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీకుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఈ వస్త్రాలు దగ్గర ఉన్న వారికి రసజ్వల, ఋతుస్రావ దోషాలు ఉండవని భక్తుల నమ్మకం. అంబుబాచి అంటే ఏమిటి? అంబుబాచి అంటే నీటితో మాట్లాడటం. ఈ మాసంలో కురిసే వర్షాలు భూమిని సారవంతం చేసి పునరుత్పత్తికి సిద్ధంగా ఉంచుతాయి. ఈ సమయంలో రోజువారీ పూజలు నిలిపివేయబడతాయి. తవ్వడం, దున్నడం, విత్తడం, పంటలు నాటడం వంటి అన్ని వ్యవసాయ పనులు నిషేధింపబడతాయి. వితంతువులు, బ్రహ్మచారులు, బ్రాహ్మణులు ఈ రోజుల్లో వండిన ఆహారానికి దూరంగా ఉంటారు. నాలుగవ రోజు అంబుబాచి ముగిసిన తరువాత గృహోపకరణాలు శుభ్రం చేసి, బట్టలు ఉతికి, పవిత్ర జలం చిలకరించడం ద్వారా శుద్ధి చేసి శుభ్రపరచడం వంటి ఇతర కర్మలు చేసిన తర్వాత కామాఖ్యాదేవి ఆరాధన ప్రారంభమవుతుంది. దీని తర్వాత ఆలయంలోకి ప్రవేశించడం శుభప్రదంగా ఉంటుందని పరిగణిస్తారు. తాంత్రిక శక్తికి కేంద్రం. దేశ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో తాంత్రికులు అంబుబాచి జాతరకు వస్తారు. ఎందుకంటే కామాఖ్యాదేవి ఆలయం తాంత్రిక శక్తికి కేంద్రంగా చెప్పబడుతుంది. పశ్చిమ బెంగాల్ నుండి సాధువులు, సన్యాసులు, అఘోరాలు, తాంత్రికులు, సాధ్వి మొదలైన లక్షలాది మంది యాత్రికులు ఇక్కడికి వచ్చి అమ్మను దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. తాంత్రికులకు అంబుబాచి సమయం సిద్ధి పొందేందుకు అమూల్యమైన సమయం. ఇవి కామాఖ్యాదేవి ఆలయ విశేషాలు. ఆదిశక్తి పీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, మరిన్ని విశేషమైన ఆలయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఉంచండి. Like, share and subscribe our channel Triple AV Culture for more videos.